హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi, I'm DrTeja, chiropractitioner, osteopath, acupuncturist and physiotherapist. ఈరోజు మన దగ్గరికి ఉదయ్ గారు వచ్చారు. ఉదయ్ గారికి క్రానిక్ డిస్క్ ఎక్స్ట్రూషన్ అనమాట. సో ఈ ఎక్స్ట్రూషన్స్ ఉన్నప్పుడు ఏమైందంటే, ఇంతకుముందు మన దగ్గర రాకముందు చాలా medication, steroids and other pain killers use చేయడం అనేది జరిగింది. చాలా మంత్స్ యూస్ చేశారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ 3 to 4 days కూడా పెయిన్ అలానే ఉండింది. ఫిఫ్త్ డే నుంచి తగ్గడం స్టార్ట్ అయింది అనమాట. సో ఫస్ట్ డే వచ్చినప్పుడు ఏంటంటే బెడ్ మీద కూర్చొని లేవాలంటే కూడా కూర్చోడానికి ఒక 2 మినిట్స్, లేవడానికి ఒక 2 to 3 minutes పట్టేది. సో ఇంకొకటి ఏంటంటే ఈవెన్ నెక్ బెండ్ చేసి ఆయన పాదాలు అంటే లెగ్స్ చూడాలన్నా కూడా చూడలేని పరిస్థితి అనమాట. అంత పెయిన్ ఉండేది కొంచెం బెండ్ అవ్వాలన్నా. సో ఇప్పుడు ఏంటంటే ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఆయన హ్యాండ్స్తో ఫీట్ టచ్ చేయగలుగుతున్నారు. సో హ్యాండ్తో ఫీట్ టచ్ చేయగలుగుతున్నారు అంటే అంత ఫ్లెక్సిబిలిటీ పెరిగిందంటే ఆ డిస్క్ ఎక్స్ట్రూషన్ అనేది తగ్గింది కాబట్టి ఆ ఫ్లెక్సిబిలిటీ పెరిగింది. So before and after treatment ఎంత ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ తగ్గింది, రిజల్ట్స్ ఎలా ఉంది అనేది ఒకసారి ఉదయ్ గారిని అడిగి తెలుసుకుందాం మనం. హలో అండి ఉదయ్ గారు.
Hello sir.
Uday గారు, ఫస్ట్ మీరు మన దగ్గర రాకముందు మీకు పెయిన్ ఎలా ఉండేదండి?
ఫుల్ సివియర్గా ఉండేది సార్. ఎలా అంటే కనీసం ఇలా ఇలా వంగి కూడా చూసుకోలేని, నా పాదాన్ని నేను చూసుకోలేని అంత సివియర్గా ఉండే. స్ట్రైట్గానే ఎటు పోయినా స్ట్రైట్గానే పడుకోవాలన్నా ఏదన్నా ఎవరో ఒకరు లేపి అట్లా ఉండాల్సి వచ్చేది.
హెల్ప్ తీసుకునే వరకు పడుకునేటప్పుడు కానీ కూర్చునేటప్పుడు.
ఎవరో ఒకరు హెల్ప్ చేసేవాళ్ళు నాకు. సో ఒకసారి నేను ఇన్స్టాగ్రామ్లో మీ రీల్ చూశాను సార్.
ఓకే,
రీల్ చూసేసి ఒకసారి చూద్దాము, ట్రై చేద్దాము, చాలా చేసాం కదా. గుంటూరు వెళ్ళాను, విజయవాడ వెళ్ళాను, ఖమ్మం ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్ వాడాను, వరంగల్ వెళ్ళాను, చాలా చూశాను. సరే ఇది ఒకసారి ఇక్కడ ట్రై చేద్దాము, తర్వాత ఇంకేదైనా ఉంటే ట్రై ఇంకోటి చూద్దాము అనేసి ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా 5 డేస్ వరకు నాకు కొంచెం ఇబ్బంది, తగ్గుతుందా తగ్గదా అనేసి ఒక టెన్షన్తో ఉండేవాడిని.
అవును, అప్పటి వరకు కూడా మీరు కూర్చోవాలంటే ఒక
కూర్చొని ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా కూర్చొని లేవాలి అనేసి అంటే ఒక టెన్షన్, భయంతో లేచి ఉన్న. సో ఈ రోజు వరకు నాకు ఆల్మోస్ట్ ఒక 20 సెషన్స్ అయ్యాయి. ఒక 80% వరకు, 70 to 80% వరకు రికవరీ ఉంది.
బెటర్గా ఉంది. ఇప్పుడు మీరు ఇంతకుముందు కూర్చొని లేవాలంటే అట్లీస్ట్ కూర్చోడానికి ఒక 2-3 నిమిషాలు, లేవాలంటే ఒక 2-3 నిమిషాలు పట్టేది కదా.
నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. ఖచ్చితంగా టైం పట్టేది, ఈజీగా లేస్తున్నాను నేను.
ఇప్పుడు కూర్చొని లేవాలంటే ఎలా ఉంది? ఇప్పుడు ఇంకొకటి, మీ వర్క్, మీ డైలీ యాక్టివిటీస్ ఎలా చేసుకుంటున్నారు
సో నా పని నేను నా సొంతంగా చేసుకుంటున్నాను.
ఇప్పుడు? డ్రైవింగ్ కానీ
నాతో ఎవరు నా డ్రైవింగ్ నేనే చేసుకుంటున్నాను. ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే వెనక కూర్చొని ఇట్లా గట్టిగా పట్టుకునేవాడిని. అంటే ఏదైనా స్పీడ్ బ్రేకర్ వచ్చినా కూడా లేచి కూర్చొని మళ్ళీ చిన్నగా కూర్చొనే స్టేజ్ వచ్చేది.
ఒకరు సపోర్ట్ తీసుకొని వచ్చేవారు.
సో అలాంటిది నా సొంతంగా నేనే డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నా, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, మళ్ళీ వెళ్తున్నా, నా వర్క్ నేను చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఒక్కసారి ఇంతకుముందు మీ పాదాలు చూసుకోవాలంటేనే ఇబ్బంది వచ్చేది కదా, ఒక్కసారి బెండ్ అయి చూపించగలుగుతారు ఉదయ్ గారు?
సో చాలా బెటర్ ఉంది. అవునవును, ఓకే సార్.
ఒక్కసారి బెండ్ అయి చూపించారు ఉదయ్ గారు. ఒక్కసారి ఇంతకుముందు జస్ట్ హెడ్ బెండ్ చేసి పాదాలు చూడాలంటే
ఇలా మాత్రమే చూసేవాడిని సార్.
ఇబ్బంది అయ్యేది.
అంతకుమించి నేను చేయలేకపోయాను.
ఇప్పుడు ఒక్కసారి బెండ్ అయి చూపించండి.
సో అలాంటిది ఇప్పుడు కొంచెం
ఓకే అండి, కూర్చోండి. సో ఇంప్రూవ్మెంట్ అనేది ఇలా ఉంటుందండి. అంటే డిస్క్ లోపలికి వెళ్ళింది కాబట్టి, డిస్క్ కంప్రెషన్ లేదు కాబట్టి ఇప్పుడు బెండింగ్ అనేది అంతవరకు వచ్చింది అనమాట, అంత ఫార్వర్డ్ ఫ్లెక్షన్ అనేది వస్తుంది. అయితే చూడండి, అన్ని కేసెస్లో చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఇదే, 2-3 సెషన్స్లో తగ్గుతుందా, ఇది పర్మనెంట్గా క్యూర్ అవుతుందా అంటే కొన్ని డిస్క్ ఇష్యూస్ ఉంటాయి. కొన్ని డీజనరేషన్స్ అయినప్పుడు 80% తగ్గుతాయి, కొన్ని 70% తగ్గుతాయి, కొన్ని 100% తగ్గుతాయి. సేమ్ ఇప్పుడు ఇదే డిస్క్ ఎక్స్ట్రూషన్ కేసు చాలా కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే ఇప్పుడు ఫార్వర్డ్ బెండింగ్ చాలా వరకు కంప్లీట్గా వచ్చేసింది, కొన్ని కేసెస్లో 50% వస్తుంది, అన్ని కేసెస్లో 100% రావాలని లేదు. కాకపోతే ఏంటంటే పెయిన్ చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది, ఇంటెన్సిటీ, వాళ్ళు డే యాక్టివిటీస్ అన్ని చేసుకోవచ్చు, రెగ్యులర్గా వాళ్ళు చేసుకునే యాక్టివిటీస్ అన్ని కూడా, అంటే వాళ్ళ ప్రొఫెషనల్ వర్క్స్ అన్ని కూడా. యాక్చువల్ ఏంటంటే ఇది సర్జికల్ కేసు మాట మాకు, ఎందుకంటే it's chronic disc extrusion, చాలా మంత్స్ నుంచి బాధపడుతున్న ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది. సో ఇక్కడికి వచ్చేసరికి చాలా టైం తీసుకొని వచ్చారు. అయినా కూడా ఏంటంటే ఈవెన్ 6th session నుంచి రిజల్ట్ స్టార్ట్ అయింది. ఈవెన్ 20 సెషన్స్ లో ఇప్పుడు మీరు చూసారు కదా ఇంప్రూవ్మెంట్ అనేది ఎలా ఉంది అనేది. సో అన్ని కేసెస్ ఏంటంటే కొన్ని కేసెస్ 2 days పట్టచ్చు, కొన్ని కేసెస్ 20 days పట్టచ్చు, కొన్ని కేసెస్ 30 days కూడా పట్టచ్చు అనమాట. అంటే it depends upon severity, అంటే ఇంత ఎంఎం డిస్క్ బయటకు వచ్చిన దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి దాంతోపాటు ఏమైనా హెల్త్ ఇష్యూస్, థైరాయిడ్ కానీ అలానే డయాబెటీస్ కానీ ఏమైనా అదర్ హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయి అవి కూడా చూసుకోవాలన్నమాట. సో ఇవన్నీ చూసుకొని మేము ఎన్ని సెషన్స్ పడుతుంది అనేది చెప్పడానికి ఉంటుంది. అలానే ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు మాతో మాట్లాడిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే ముందు ఇక్కడ ట్రీట్మెంట్ అవుతున్న పేషెంట్స్ తో కూడా మనం మాట్లాడచ్చు. మీకు నేను ముందు కూడా అది చెప్పినట్టున్నాను కదా ఉదయ్ గారు, మీరు వచ్చినప్పుడు కూడా చెప్పారు, నా ఇక్కడ ట్రీట్మెంట్ అవుతున్న వాళ్ళతో కూడా మీరు మాట్లాడచ్చు
అవునవును సార్, చెప్పారు. అవును, ఎవరినైనా ఒకసారి సజెషన్ తీసుకోండి ఎలా ఉంది అనేసి మీరు చెప్పారు.
అని చెప్తాం మేడం. ఎందుకంటే ఇది మన ఫస్ట్ క్లినిక్. ఈవెన్ ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది పోస్ట్ చేస్తూ ఉంటారు. సో పేషెంట్ రివ్యూస్ ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ గా ఇప్పుడు మేము బిజీగా ఉంటాం కన్సల్టేషన్స్, డైరెక్ట్ గా పేషెంట్స్ ఏమన్నా ఎవరైనా ఉంటే లోపల ట్రీట్మెంట్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళని అడిగి కూడా then before and after treatment results కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. సో అండ్ ఏంటంటే ఇక్కడ స్పైన్ ఇష్యూస్ లో 1 or 2 sessions లో తగ్గిన కేసెస్ చాలా వరకు ఉన్నాయి. అలానే కొన్ని కేసెస్ ఒక 1-2 months పట్టిన కేసెస్ ఉన్నాయి, కొన్ని కేసెస్ కాకపోతే ఏంటంటే అట్లీస్ట్ ఒక 1 week లో ఈ పెయిన్ ఇంటెన్సిటీ అనేది తగ్గుతుంది అన్నమాట చాలా వరకు మనకి. సో రిజల్ట్స్ అనేది కంపేర్ టు అదర్ ట్రీట్మెంట్స్ ఇక్కడ బెటర్ గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మన యూట్యూబ్ లో చూపించిన ఆ ట్రీట్మెంట్స్ అంటే కైరోప్రాక్టిక్ మ్యానిపులేషన్స్ అంటే సైడ్ కి తిరిగి ఇలా మనకి క్రాక్ చేస్తుంటాం, అవి మాత్రమే కాదు, ఇంకా దానికన్నా అడ్వాన్స్డ్ మ్యానిపులేషన్స్ అనేది ఇక్కడ ఇస్తాం అన్నమాట. యూట్యూబ్ లో ఉండే ట్రీట్మెంట్ కి ఇక్కడ జరిగే ట్రీట్మెంట్ కి చాలా తేడా అనేది ఉంటుంది మనకి. అంటే ఈ మ్యానిపులేషన్స్ అనేది కైరోప్రాక్టిక్ మ్యానిపులేషన్స్ అనేది ఎక్స్పీరియన్స్ వల్ల మనకు వస్తుంటాయి చాలా వరకు ఈ మ్యానిపులేషన్స్ అనేది. సో మనం ఏ ప్రాబ్లమ్ కి అయితే ఆ మ్యానిపులేషన్స్ కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా ఇవ్వగలుగుతామో సో ఆ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. Thank you very much అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.